ఇది దర్గ్యా నాయక్. రోకలు బండలెత్తి కారం పొడి పొట్లాలు పట్టుకొని గుత్తపలెత్తి తుపాకీ పట్టి వీర తెలంగాణ సాయుధ పోరాటంలో రజాకారులను గడగడలాడించినటువంటి గట్టి గుండె, నూట ఆరు సంవత్సరాల గుండె దర్గా నాయకును మనం చూస్తున్నాం. వావ్, ఎంత అద్భుతం! దర్గా నాయక్, దర్గా నాయక్ నైజాం ప్రభుత్వాన్ని గడగడలాడించినటువంటి ఇల్లు ఇది. దొరల ప్రభుత్వాన్ని వణికించినటువంటి దమ్ము కలిగినటువంటి వీరుడు మన కళ్ళ ముందున్నాడు దర్గా నాయక్. ఆ దర్గా నాయక్తో మాట్లాడదామని ఇదిగో లిటిల్ స్టార్స్ హై స్కూల్ విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు అధ్యయనంలో భాగంగా మన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇక్కడ చరిత్రను చరిత్రను తెలుసుకోవాలా, ఇప్పుడున్న చరిత్ర మన చరిత్రని రానున్న సమాజానికి అందించాలనేటువంటి ఏకైక లక్ష్యంతో మాత్రమే మా విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొని దర్గా నాయక్ ఇంటికి ఎక్కడ వనపర్తి రెండు వందల యాభై మూడు వందల కిలోమీటర్ల దూరం నుంచి ఈ దర్గా నాయకుని పలకరించి ఈ వీరునికి ఈ వీరునికి సలాం పెట్టడం కోసం ఈ వీరుని ఇంటి దగ్గర చేరుకున్నది. నానా నమస్తే. నానా
నమస్తే నమస్తే.
నానా నమస్తే.
గబ్బెడ గోపాల్ గబ్బెడ గోపాల్ రెడ్డి అని చెప్పు.
గబ్బెడార్ గోపాల్ రెడ్డి గబ్బెడార్ గోపాల్ రెడ్డి.
ఇదేదో బెటర్, ఇదేదో బెటర్,
గోపాల్ రెడ్డి
తిరుమల రెడ్డి, తిరుమల రెడ్డి. మెల్లగా మెల్లగా.
గ్యాస్ లేదు
లేదు లేదు, మర్చిపోయాను, మర్చిపోయాను.
ఊపర్ భీంజాడు.
మెల్లగా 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 అన్ని మర్చిపోయాను.
ఏదైనా అడగనా? ఏదైనా అడుగు.
దర్గా తిరుమల రెడ్డితో పనిచేసినావు కదా, దాస పోయిండు. వద్దులే. దర్గా నాయక్ వారు తిరుమల రెడ్డి దళంలో ప్రధాన అనుచరు సహచరుడుగా ఉన్నాడు. తెలంగాణ సాయుధ పోరాటంలో నేను ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు ఎందుకు మీరు గబ్బెట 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 గోపాల్ రెడ్డి, తిరుమల రెడ్డి, గబ్బెట తిరుమల రెడ్డి,
తప్పు
గబ్బెట గోపాల్ రెడ్డి, గబ్బెట గోపాల్ రెడ్డి,
గోపాల్
తిరుమల రెడ్డి,
గోపాల్ రెడ్డి, బాబ్ తిరుమల రెడ్డి, మోహన్ రెడ్డి బాబ్.
నల్ల నరసింహులు, నల్ల నరసింహులు
కడవెండి,
కడవెండి. ఆహా, ఇంకా మోహన్ రెడ్డి, భీమిరెడ్డి, భీమిరెడ్డి,
భీమిరెడ్డి.
సూర్యాపేట
సూర్యాపేట సూర్యాపేట మల్లు స్వరాజ్యం
సూర్యాపేట.
సూర్యాపేటేనా? వాళ్ళందరూ నీతో ఫోన్ చేసిన వాళ్ళే కదా అప్పుడు. వాళ్ళందరూ సాయుధ పోరాటంలో నీతో ఉన్నారు కదా. అని యాదికి వస్తున్నాయా? ఇవన్నీ జ్ఞాపకం వస్తున్నాయా నాకు? ఇవన్నీ చెప్పినావు, నువ్వే చెప్పినావు నాకు ముప్పై ఏళ్ళ కింద.
తప్పు.
ఏ తుపాకీ నువ్వు ఎడమ చేత కొట్టేదా కుడి చేతనా?
ఇప్పుడు
తుపాకీ తుపాకీ ఎట్లా పట్టుకునేది నువ్వు? సరే విసిగించొద్దు.
అట్లా పోటీలు పెట్టుకొని చచ్చింది వాళ్ళు.
నూట ఆరు సంవత్సరాలు.
పోటీలు పెట్టుకొని చచ్చింది ఉన్నారా? మరి
పోటీతోని చచ్చిర్రట ఇట్లా.
అప్పుడు
చెడగొట్టుకొని చెంగింది
చెడగొట్టిన వాళ్ళు అందరూ చచ్చిండ్రు. చెడగొట్టిన వాళ్ళు అందరూ చచ్చిండ్రు. మాట స్పష్టంగా వస్తలేదు. సరే సరే
కాదా?
ఇది ఇది
సార్ రికార్డ్ అయిందా?
అందుకే
దర్గా నాయక్ మాటలు.
దగ్యానాయక్ గారు ఒక్క మాటలో చరిత్ర అంతా చెప్పిండు,
బాగుపడుకొని
నూట ఆరు సంవత్సరాల్లో మతిమరుపు అంటే మతికి లేకున్నా అప్పుడు కండ్ల ముంద జరిగినటువంటి ఉద్యమాన్ని గుర్తుకు తెచ్చుకొని ఇంకా రగిలిపోతూ వీరులను చంపిన ప్రతి ఒక్కడు సచ్చిండు, ఈ సమాజాన్ని నాశనం చేసిన ప్రతి ఒక్కడు నాశనం అయ్యిండు అని ఇప్పటికీ అంత అంత అంటే ఆ అక్కస్తోటి ఆ పౌరుషతోటి ఆ మాట అంటున్నా.
గుర్తుకు తెచ్చుకోని.
అంటే
అందరూ తప్పే. आप कहीं के को
నన్ను తిన్నవా తిన్నవా?
ధాన్ ఖాచిగా.
ఏంది అన్నమా? చిన్న పిల్లలు ఎదిగి
తుపాకీ పట్టినవా? తుపాకీ తుపాకీ పట్టినవా? ఏ చేత పట్టినావు? ఏ చేత పట్టినావు? ఎడమ చేతనా మడి చేతనా?
రైఫల్.
రేపోల్ Yes
Rifle. Clap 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 clap. Rifle.
అన్న క్లోజ్ చేద్దాం.
ఓకేలే సార్, మీరు చెప్పు.